హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు చార్మినార్ దగ్గరకు వచ్చేసాం.
చార్మినార్ ఏరియాలో షాపింగ్ చేయడం ఆడపిల్లలకు ఒక ఆనందం. ఫుట్పాత్ షాపింగ్ చార్మినార్లో చాలా పెద్దది. తిరిగి తిరిగి మనం అలసిపోవాల్సిందే గాని ఆ షాపింగ్ మాత్రం అయిపోదు. హైదరాబాద్ లో కేపీహెచ్బి, అమీర్పేట్, కోటి, ఎల్బీ నగర్ ఇలా ఫుట్పాత్ షాపింగ్లు ఎన్ని ఏరియాల్లో ఉన్నా చార్మినార్ ఏరియాలో షాపింగ్ చేయడం ఆడపిల్లలకు అదొక అనుభూతి. చార్మినార్ తో ఒక సెల్ఫీ దిగి, ఒక ఫోటో దిగి మన మెమరీని షేర్ చేసుకుంటాం. బాహుబలి మాహిష్మతి సామ్రాజ్యం కల్పితం, భాగ్యనగర నిజాం నవాబుల సామ్రాజ్యం నిజం. ఇది ఒక మహోన్నత చరిత్ర. చార్మినార్ కట్టి కొన్ని శతాబ్దాలు గడిచినా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. చార్మినార్ ని కట్టిందెవరు, ఎప్పుడు కట్టారు, దీని చరిత్ర ఏమిటి, ఇది మసీదా లేక ఆలయమా, నవాబుల కాలం నాటి ఈ చార్మినార్ వెనుక ఉన్న రహస్యాలేంటి? అయితే గతకాలం చరిత్రలోకి తొంగి చూద్దాం రండి. వందల యాభైవ సంవత్సరంలో గోల్కొండ సంస్థానానికి ఇబ్రహీం కులీ కుతుబ్ షా రాజు అయ్యారు. గోల్కొండ సంస్థానంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ కూడా ఇబ్రహీం మహారాజు అభివృద్ధి చేయడం ప్రారంభించారు. సంస్థానాన్ని క్రీస్తు శకం పదకొండు వందల నలభై మూడులో కాకతీయులు నిర్మించారు. కానీ అసలైన చిక్కు ఇక్కడే మొదలైంది. వీరు ఈ గోల్కొండ సంస్థానాన్ని అప్పటి జనాభాకు అనుగుణంగా నిర్మించారు. దాదాపు నాలుగు వందల సంవత్సరాలు గడిచాక ఈ సంస్థానం ఇబ్రహీం చేతికి వచ్చేసరికి ఈ ప్రాంతంలో జనాభా విపరీతంగా పెరిగిపోయింది. తన రాజ్యాన్ని ఎంతలా అభివృద్ధి చేయాలనుకున్నా వీలు లేకుండా పోయింది. ప్రజల కోసం ఇల్లు నిర్మించాలనుకున్న పరిస్థితులు అనుగుణంగా లేవు. అలాగే రాజ్యంలో ప్రజలందరికీ సరిపడా ఇల్లు లేవు. దాంతో ఇక చివరికి గోల్కొండ సంస్థానానికి బయట మరో కొత్త నగరాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. ఈ కొత్త నగరానికి అనువైన ప్రదేశం కోసం తన రాజ్యానికి అన్ని వైపులా తన అధికారులను పంపించి వెతకగా చివరికి మూసీ నదికి దక్షిణ భాగంలో విశాలమైన ప్రాంతంలో అనువైన ప్రదేశం ఉందని తెలిసింది. ఈ ప్రాంతం అన్ని సౌకర్యాలకు అనుగుణంగా ఉందని అధికారులు రాజుకు తమ నివేదికను తెలియజేశారు. దాంతో ఇబ్రహీం మహారాజు నగరాన్ని నిర్మించడానికి అనుమతినిచ్చారు. ఈ గోల్కొండ సంస్థానానికి కొత్త నగర ప్రాంతం సుమారుగా పది కిలోమీటర్ల దూరం ఉంది. దాంతో మొదటగా మూసీ నది మీద వంతెనను కట్టారు. ఆ వంతెన పురానా పూల్. ఇక వంతెన పూర్తయ్యాక నూతన నగరాన్ని కట్టేందుకు ఆ రోజుల్లో పలు ప్రాంతాల్లో పలు రాజ్యాల్లో వెతకగా చివరికి ఇరాన్ దేశంలోని ఇస్తారాబాద్ లో విద్యావేత్త ఆర్కిటెక్ట్ మీర్ ముమిన్ ని ఇబ్రహీం కలిశారు. ఆయనతో మాట్లాడగా ఈ నూతన నిర్మాణానికి తన వంతుగా సేవలు అందిస్తానని ఒప్పుకున్నారు. ఆర్కిటెక్ట్ మూడు సంవత్సరాలు శ్రమించి ఎన్నో నమూనాలు తయారు చేసి చూపించారు. ఇలా ఈ కొత్త నగర ప్రణాళిక సిద్ధమవుతున్న ఈ క్రమంలోనే ఇబ్రహీం కులీ కుతుబ్ షా మరణించారు.
దాంతో ఇక తన కుమారుడు రాజు బాధ్యతలను మొహమ్మద్ కులీ కుతుబ్ షా స్వీకరించారు. ఇతను ఈ వంశపు ఐదవ మహారాజు. ఇతను తన తండ్రి కోరిక మేరకు ఒక కొత్త పట్టణాన్ని కట్టడం ప్రారంభించారు. ఆ కొత్త నగరమే భాగ్యనగరం. ఈ కొత్త నగరాన్ని ఇరాన్ దేశంలోని ఇస్ఫహాన్ నగరం మాదిరిగానే ఉండేలా నిర్మించారు. హైదరాబాద్ ని భాగ్యనగరం అని పిలవడానికి ఒక లవ్ స్టోరీ దాగి ఉంది. ఈ హైదరాబాద్ కి దగ్గరలో చించలం అనే గ్రామం ఉండేది. ప్రస్తుతం ఈ ప్రాంతాన్ని శాలిబండగా పిలుస్తున్నారు. ఈ ఊరిలో ఎంతో అందమైన భాగమతి అనే హిందూ అమ్మాయి ఉండేది. ఆమె చాలా అందంగా ఉండడం వల్ల కుతుబ్ షా ఆమె అందానికి ముగ్ధుడై అప్పట్లో ఆమె ప్రేమలో పడ్డాడు. దాంతో ఆమె మీద ఉన్న ప్రేమతో ఈ నగరానికి ఆమె పేరును పెట్టించాడు. ఆ తర్వాత ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇదే సమయంలో దేశవ్యాప్తంగా తన రాజ్యవ్యాప్తంగా కలరా వ్యాధి విస్తృతంగా వ్యాపించి ఎంతో మంది ప్రజలు మరణించారు. కుతుబ్ షా మహారాజు తన రాజ్యంలో ఈ వ్యాధిని నయం చేయమని ఆ అల్లాను వేడుకున్నాడు. కలరా వ్యాధి నయమైతే ఈ ప్రాంతంలో ఒక మసీదు కడతానని మొక్కుకున్నాడు. ఇలా కలరా అంతమవగా పదిహేను వందల తొంభై ఒకటిలో charminar ను కట్టించడం ప్రారంభించారు. ఇరాక్ దేశంలోని ఇమాం అలీ రాజా సమాధి మాదిరిగానే ఉండేలా నాలుగు స్తంభాలు ఉండేలా నిర్మించారు. పదిహేను వందల తొంభై రెండులో ఒక సంవత్సర కాలంలో చార్మినార్ నిర్మాణం పూర్తి చేశారు. ఇప్పటి వరకు గతకాలం నాటి లవ్ స్టోరీ తెలుసుకున్నారు. ఇప్పుడు నేను ఇరవై సంవత్సరాల క్రితం చూసిన లవ్ స్టోరీ వినండి. విచిత్రం ఏమిటంటే అది ఈ charminar తోనే ముడిపడి ఉంది. యూసఫ్గూడలో నేను నా స్నేహితులతో రూమ్లో ఉన్న కాలం. ఆ సమయంలో నా మిత్రుడు తమ్ముడు ఒకడు ఊరు నుండి మా రూమ్కి వచ్చాడు. వాడు మహా మాటకారి, మాయల మరాఠీ లాంటి వాడు, మాటలతో గారడి చేస్తాడు. అలాంటి వాడికి అప్పుడే మార్కెట్లోకి కొత్తగా వచ్చిన రిలయన్స్ ఫోన్ వాడి చేతికి వచ్చింది. వాడికి అనుకోకుండా ఒకరోజు రాంగ్ కాల్ వల్ల ఒక అమ్మాయి పరిచయం అయ్యింది. ఇంకా అమ్మాయి పరిచయం అయితే ఊరుకుంటాడా? అసలే కరువు బ్యాచ్ కి బ్రాండ్ అంబాసిడర్ వాడు. ఇంకా రోజు ఆ పిల్లతో గంటల తరబడి మాట్లాడుతూనే ఉన్నాడు. నేను వాణ్ణి, అరే అసలు అంతసేపు ఏం మాట్లాడతావురా అని అడిగా. వాడు చెప్పిన సమాధానం, అన్నా ఏం లేదన్నా, ఆ పిల్ల ఏం తిన్నావు అని అడుగుద్ది. నేను ఇప్పుడే వంకాయ కర్రీతో తిన్నా అంట. ఆమె అడుగుద్ది, ఎలా కలుపుకు తిన్నావు అంటుంది. నేను బాగా మెత్తగా కలుపుకుని తిన్నా అనగానే, మరి పెద్ద పెద్ద ముద్దలుగా తిన్నావా చిన్న చిన్న ముద్దలుగా తిన్నావా అంటుంది. వాడు చెప్పిన మాటల్ని బట్టి అప్పుడు నాకు అర్థమైంది అంతా సొల్లు తప్ప అక్కడ మాట్లాడడానికి ఏముండదని. ఇక ఒక వారం తర్వాత ఆ పిల్లని మనం కలుద్దామా అని వాడు అడిగాడు. ఆ పిల్ల చార్మినార్ దగ్గర ఏరియాలో ఉంటదట, అందుకని చార్మినార్ దగ్గరికి రమ్మంది.
వాడు పవన్ కళ్యాణ్ స్టైల్లో రెడీ అయ్యి వెళ్ళిండు. అప్పుడు టచ్ ఫోన్లు లేవుగా, ఒకరినొకరు చూసే అవకాశం లేదు. చార్మినార్ దగ్గరికి వెళ్ళగానే ఆమెకు ఫోన్ చేసిండు. ఆమె ఎక్కడున్నావో చెప్పు, ఏ కలర్ షర్టు వేసుకున్నావో చెప్పు అంది. వాడు నువ్వు చెప్పుగా ఎక్కడున్నావో, నేనే నీ దగ్గరికి వస్తా అన్నాడు. అందుకు ఆ పిల్ల లేదు, నేనే నిన్ను ఫస్ట్ చూడాలంది. వీడు బ్లాక్ కలర్ షర్టు వేసుకున్నా అని చెప్పిండు. ఇంకా అమ్మాయి వస్తుందని ఎంతో ఆనందం వాడికి. ఐదు నిమిషాలు చూశాడు, రాలేదు. ఫోన్ చేశాడు, స్విచ్ ఆఫ్. పదిహేను నిమిషాలు చూశాడు, ఇరవై నిమిషాలు చూశాడు, ముప్పై నిమిషాలు చూశాడు, ఒక గంట సేపు వెయిట్ చేశాడు, అయినా రాలేదు. సాయంత్రానికి మా రూమ్ కి వచ్చి ఆ పిల్ల ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన విషయం చెప్పాడు. మా రూమ్మేట్స్ అందరం పకాపకా నవ్వసాగాం. తలుచుకుంటే ఇప్పటికీ నవ్వొస్తుంది మాకు. ఇప్పుడు ఇప్పుడు యువతలో పెద్ద మార్పేం రాలేదు అనిపిస్తుంది. చూడకుండానే ప్రేమ అంటారు. సరే, ప్రేమించి కలిసి బ్రతకడానికి పునాదులు వేస్తారా అంటే వాళ్ళ ప్రేమ పునాదులను తవ్వుతూ పోట్లాడుకొని విడిపోతారు. ఈ లవ్ స్టోరీని ఇంతటితో ముగిస్తూ మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.